ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు లోక కళ్యాణార్థమై పంతొమ్మిది వందల అరవై రెండులో దసరా సందర్భముగా వేద పురుష సప్తాహ జ్ఞాన యజ్ఞాన్ని ప్రారంభిస్తూ ఈ విధముగా తెలియపరిచారు. చాలామంది అమాయకులు అజ్ఞానముతో విమర్శకులు యజ్ఞకర్మలను నిరసిస్తూ డబ్బాల కొద్దీ నేతిని, ఇతర విలువైన వస్తువులను వృధాగా అగ్నిపాలు చేయడం వెర్రితనమని అపహాస్యం చేస్తారు. అట్టి విమర్శకులు వారు పుట్టినది మొదలు ఎన్ని బస్తాల బియ్యాన్ని, ఎన్ని డబ్బాల నేతిని పొట్టపాలు చేసి చివరికి నిష్ప్రయోజనంగా మట్టిపాలు చేస్తున్నారో, అందులో ఎంత దుర్వినియోగం అవుతున్నదో గ్రహించారా? వ్యవసాయం గురించి తెలియని వారు రైతు భూమిలో విత్తలను చల్లడం చూసి గింజలను మట్టిపాలు చేస్తున్నాడే అని ఆక్షేపిస్తారు. కానీ ఒక బస్తా విత్తనపు గింజలకు ప్రతిఫలంగా పుట్లు కొద్ది ధాన్యపు పంటను భూమి ఇస్తుందని ఆ విమర్శకులు గ్రహించగలరా? తపాలా పెట్టెలో మనం వేసిన జాబులు ఆయా చిరునామాలకు చేరి వారి నుండి మనకు తిరుగు జవాబులు వచ్చినట్లుగా దేవతల పేర్లతో అగ్నిలో సమర్పించిన అజ్యాహుతులు దేవతలకు చేరి వర్షం రూపముగానో ఇతర శుభ ఫల రూపములలోనూ ప్రజలకు ప్రతిఫలం లభిస్తుందని గ్రహించండి. ఇతర విజ్ఞాన శాస్త్రాల వలె వైదిక కర్మశాస్త్రము కూడా ఒక విజ్ఞాన శాస్త్రమేనని తెలుసుకోండి అంటూ పంతొమ్మిది వందల అరవై రెండు దసరా మహోత్సవాలలో వేద పురుష సప్తాహ జ్ఞాన యజ్ఞాన్ని ప్రారంభిస్తూ స్వామివారు తెలియపరిచారు. ఓం శ్రీ సాయిరామ్.